Praise Lord. Jocobeth Royal అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దినం దేవుని వాక్యము కీర్తనలు హండ్రెడ్ మూడవ వచనము. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించము పుట్టించెను, ఆ, ఆ, మరి మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి మనము ఆయన వారలము. కాబట్టి దేవుడు మనకి ఆకాశం ఇచ్చినాడు, సూర్యుని ఇచ్చినాడు, భూమి ఇచ్చినాడు, చంద్రుని ఇచ్చినాడు, నక్షత్రాలు ఇచ్చినాడు. మరి దేవుడు మనకు యేసు ప్రభును కూడా ఇస్తూ వచ్చినాడు. కాబట్టి దేవుడు సమస్తాన్ని మనకిచ్చినాడు, తన ప్రాణము శరీరాన్ని కూడా మనకిచ్చినాడు. అయితే మనము ఆయన వారలము, మనము ఆయన పని పని నిమిత్తము ఈ లోకంలో ఉన్నాము. మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనం ఈ లోకములో ఆయన పని కొరకు, ఆయన సువార్త కొరకు, ఆయన పరిచర్య కొరకు, ఆయన సేవ కొరకు, అన్- ఆయన గుణాతిశయములను ప్రచురించటానికి, ఆయన్ని స్తోత్రించటానికి, ఆయన్ని ఘనపరచటానికి, ఆయన్ని మహిమపరచటానికి, ఆయన్ని ప్రకటించటానికి ఈ లోకములో ఆయన నిమిత్తము మనమున్నాము. మనము ఆయన కాడిని ఎత్తుకొని, ఆయన యొద్ద నేర్చుకొని, ఆయన పనిలో ఆయన కాడి మోసి, ఆయన యొద్ద నేర్చుకొని, ఆయన పనిలో మనము పాలి భాగస్థులము, మరి ఆ, మరి పాలి భాగస్థులము మరి కావలసి ఉన్నాము. కాబట్టి మనము ఆయన కొరకే, ఆయన పనుల నిమిత్తమై, ఆయన పరిచర్యకై, ఆయన సేవ నిమిత్తమై, ఈ లోకములో ఆయన ప్రచురించ నిమిత్తమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించింది. Praise Lord.